హాయ్ అండి, welcome back to Snigdha Home Foods అండి. ఇప్పటి వరకు మన Snigdha Home Foods బిజినెస్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా మెనీ మెనీ thanks అండి. అయితే ఇప్పటి వరకు మన Snigdha Home Foodsలో ఏవైతే పికిల్స్ దొరికినాయో దానిలో మ్యాంగోతో చేసిన పికిల్స్ మాత్రం ఆవకాయ పచ్చడి ఒక్కటే ఉందండి. మిగతా మీకు కావాల్సిన నాన్ వెజ్ పికిల్స్ కానీ, వెజిటేబుల్స్లో కాకరకాయ, టమాటో, గోంగూర, కొత్తిమీర ఇలాంటి పచ్చళ్ళు ఏవైనా సరే మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే మేము ఫ్రెష్గా తయారు చేసి ఇస్తామండి. మన దగ్గర ఏదైనా సరే ప్యూర్గానే తయారవుతుందండి. అలాగే ఇప్పటి వరకు ఎంత బాగా సపోర్ట్ చేశారో ఇక మీదట కూడా అంత బాగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు నా పికిల్స్ ఎవరైతే టేస్ట్ చేశారో ఎలా ఉన్నాయో కామెంట్స్ కూడా పెట్టారు, చాలా బాగున్నాయని చెప్పారు. అలాగే మన పికిల్స్ జంషెడ్పూర్ నార్త్ వరకు కూడా వెళ్ళినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పారు. ఇక మీదట వేరే ఐడియా కూడా నాకు ఎప్పటి నుంచో ఉన్నదండి, అది అది చేయాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎలా చేయాలి అన్నది నాకు అర్థం కాలేదు. కాకపోతే ఇప్పుడు యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ నేను ఎంచుకున్నాను కాబట్టి దీనిలో చేద్దామని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు నాకు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇక మీదట నేను చేసే దానికి కూడా అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మన Snigdha Home Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా బిజ్ నా చేసే నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అయితే నేను చేసిన ఇప్పుడు పుదీనా టమాటో రైస్ రెసిపీ కూడా ఎలా ఉందో మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ టమాటో పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి రైస్.